నా తల్లి తండ్రి ఇద్దరూ కూడా మా నాన్నమ్మ బాధ్యత తీసుకోకపోయినా ఇకపై మా నాన్నమ్మ బాధ్యత నాది, నేను చూసుకుంటాను మా నాన్నమ్మని అంటూ తండ్రి మరణం తర్వాత ఎమోషనల్ అవుతూ వచ్చింది నాన్నమ్మ కోసం నివిత్రి. అయితే మెగా ఇంట చేదు వార్త షేర్ చేసుకుంటూ మరోసారి వార్తల్లో అయితే నిలుస్తూ వచ్చేసింది మెగా కుటుంబం. ఇప్పటికే మెగా కుటుంబంలో ఇంట ఎన్నో విషాదాలు చోటు చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే శ్రీజ కొణిదెల ద్వారా న్యూస్లో ఎప్పటికప్పుడు నిలుస్తూనే ఉంటుంది మెగా ఫ్యామిలీ. అయితే శ్రీజ కొణిదెల గతంలో శిరీష్ భరద్వాజ్ని పెళ్లి చేసుకుని ఒక బంధం, పెళ్లి బంధంతో ఒక ఆడపిల్ల కూడా జన్మనిచ్చింది. ఇంకా ఆ తర్వాత అయితే శిరీష్ భరద్వాజ్తో విడాకులు తీసుకుని సెపరేట్ అయిపోయింది శ్రీజ. ఇంకా ఆ తర్వాత నటుడు కళ్యాణ దేవతో కూడా పెద్దల ఇష్టం మేరకు రెండవ పెళ్లి చేసుకుంది. ఇంకా కళ్యాణ దేవత కూడా ఒక ఆడపిల్లకి జన్మనిచ్చిన తర్వాత విడాకులు తీసుకుని రెండవ భర్త కళ్యాణ దేవత కూడా సెపరేట్ అయిపోవడం జరిగింది శ్రీజ. ఇంకా అయితే శ్రీజ కొణిదెల అయితే ఇద్దరు పిల్లలతో తన ఒంటరి జీవితాన్ని మెగా కుటుంబం ఇంట తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంది. అటువంటి శ్రీజ కొణిదెల జీవితంలో ఇప్పటికీ కూడా అన్ని విషాదాలు అనుకుంటే ఇప్పుడు మరో విషాదం కూడా చోటు చేసుకుంది. అయితే శ్రీజ మొదటి భర్త శిరీష్ భరద్వాజ్ అయితే లంగ్స్ ప్రాబ్లమ్స్ వల్ల అనారోగ్యం మరణించడం జరిగింది శ్రీజ మొదటి భర్త శిరీష్ భరద్వాజు. అయితే తండ్రి మరణం తర్వాత అయితే నివిత్రి ఎమోషనల్ అవుతూ నా తల్లి తండ్రి ఇద్దరు కూడా మా నాన్నమ్మని ఎప్పుడు కూడా చూసుకోలేదు, ఒక బాధ్యతగా ఎప్పుడు చూసిందే లేదు, ఇకపై మా నాన్నమ్మ బాధ్యత నాది అంటూ చిన్న వయసులోనే గొప్ప నిర్ణయం తీసుకుంటూ వచ్చేసింది నివిత్రి.